గుడ్డి నమ్మకం మరియు తెలివైన నిర్ణయం. అనగనగా ఒక పెద్ద చెరువు ఒడ్డున ఒక కొంగ ఉండేది. ఆ కొంగ ఎప్పటిలాగే చెరువులో చేపలు కప్పలు పట్టుకుని తింటూ ఉండేది. కాలం గడిచే కొద్దీ ఆ కొంగకు వయసు పెరిగి ముసలిదైపోయింది. మునపటిలా చురుకుగా చేపలను పట్టలేకపోయింది. దీంతో దానికి ఆకలి బాధ ఎక్కువైంది. అప్పుడది ఒక ఉపాయం ఆలోచించింది. కొంగ జిత్తులుమారి ఉపాయం. ఒకరోజు ఆ కొంగ చెరువు ఒడ్డున బాధగా కూర్చుని కన్నీరు పెట్టుకుంటూ ఉంది. దాన్ని చూసి ఒక చేప దాని దగ్గరకు వచ్చి, కొంగా, నీకు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అని అడిగింది. కొంగ ఎంతో నాటకీయంగా మాట్లాడుతూ, అయ్యో, నా గురించి నాకేం బాధలేదు. ఈ చెరువు గురించి, ఇందులో ఉండే మీ అందరి గురించే నా బాధంతా. చేప ఆశ్చర్యపోయి, ఏమైంది? అంతగా బాధపడేంత విషయం ఏమిటి? అని అడిగింది. కొంగ మరింత కపటంగా, విషయమేంటంటే ఈ చెరువు త్వరలోనే ఎండిపోతుందట. నేను ఆకాశంలో ఎగురుతూ ఉండగా కొందరు జ్యోతిష్యులు మాట్లాడుకోవడం విన్నాను. ఈ విషయం మీకు చెప్తే బాధపడతారని చెప్పలేదు. కాని మీరంతా చనిపోవడం నేను చూడలేను అని కళ్లనీళ్లు పెట్టుకుంది. చాప భయపడి వెంటనే మిగతా చేపలు, తాబేళ్లు కప్పల దగ్గరకు పరుగెత్తి ఈ విషయం చెప్పింది. అందరూ భయంతో వణికిపోయారు. నమ్మకం పెంపొందించడం. చేపలు కొంగ దగ్గరకు వచ్చి, కొంగ బావా, దయచేసి మమ్మల్ని కాపాడు. ఈ ప్రమాదం నుండి తప్పించే మార్గం ఏమైనా ఉందా అని బతిమాలాయి. కొంగ జాలి నటిస్తూ, మీరు నన్ను నమ్మితే ఒక మార్గం ఉంది. ఇక్కడకు కొంచెం దూరంలో నీరు సమృద్ధిగా ఉన్న ఒక పెద్ద చెరువు ఉంది. నేను వృద్ధురాలినైనా మీలో కొందరినైనా రోజుకు కొద్ది కొద్దిగా అక్కడికి తీసుకెళ్లగలను అని నమ్మకంగా చెప్పింది. పాపం ఆ మూగజీవులు కొంగమాటలు గుడ్డిగా నమ్మి సంతోషించాయి. వాటికి వేరే దారి కూడా తోచలేదు. అలా కొంగ రోజుకు కొన్ని చేపలను తన నోట పట్టుకుని కొత్త చెరువుకు తీసుకెళ్లేది. కాని అది వాటిని చెరువు దగ్గర వదిలిపెట్టే బదులు దారి మధ్యలో ఒక పెద్ద బండరాయి పైన పడేసి వాటిని హాయిగా తినేసేది. రోజులు గడిచాయి. కొంగ సంతోషంగా లావైంది. ఈ విషయం ఎవరికీ తెలియదు. పీతకు అనుమానం. ఒకరోజు ఒక పీతవంతు వచ్చింది. పీత కొంగ వీపుపై ఎక్కి కూర్చుంది. కొంగ ఎగురుతూ బండరాయి దగ్గరకు చేరింది. అక్కడంతా చేపల ఎముకలు కుప్పలు కుప్పలుగా పడి ఉండటాన్ని పీత చూసింది. పీతకు వెంటనే అనుమానం వచ్చింది. కొంగ, నువ్వు మమ్మల్ని తీసుకెళ్తున్న పెద్ద చెరువు ఎక్కడ ఉంది? ఇక్కడంతా చేపల ఎముకలు ఎందుకు పడి ఉన్నాయి? అని అడిగింది. కొంగ అహంకారంతో నవ్వుతూ, ఓ పిచ్చిపీత, నువ్వు గుడ్డిగా నమ్మేశావు. కొత్త చెరువు అంటూ ఏమీ లేదు. ఇదంతా నేను మిమ్మల్ని మోసం చేసి తినడానికి పన్నిన పన్నాగం. ఇక్కడున్న ఎముకలన్నీ ఇక్కడికి తీసుకొచ్చి నేను తిన్న చేపలవే. ఇక నీ వంతు వచ్చింది అని చెప్పింది. తెలివైన పీత. పీత భయపడకుండా తెలివిగా ఆలోచించింది.
అది ఒక్కసారిగా కొంగమెడను తన బలమైన పంజాలతో గట్టిగా పట్టుకుని నొక్కింది. కొంగ అరుస్తూ విలవిలలాడింది. పీత పట్టునుంచి తప్పించుకోలేక మెడ నలిగిపోయి చనిపోయింది. పీత వెంటనే ఆనందంగా కొంగమెడను వదిలి వెనక్కి పరుగెత్తి చెరువు దగ్గర ఉన్న అందరితో జరిగింది చెప్పింది. ఈ కథలోని నీతి, మోరల్: గుడ్డిగా నమ్మవద్దు. ఎవరైనా మనకు మంచి మాటలు చెప్పినంత మాత్రాన లేదా ఆపదలో సహాయం చేస్తామని చెప్పినంత మాత్రాన వారిని గుడ్డిగా నమ్మకూడదు. నమ్మడానికి ముందు నిజానిజాలు తెలుసుకోవాలి. తెలివిగా ఆలోచించాలి. ఎంత పెద్ద ఆపద వచ్చినా కంగారు పడకుండా వివేకంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కొంగపై పీతకు కలిగిన అనుమానమే దాని ప్రాణాలను నిలబెట్టింది. ఆలోచన లేకుండా నమ్మితే మోసపోతాం. మితిమీరిన లేదా ఆలోచన లేని నమ్మకం ఎల్లప్పుడూ ప్రమాదమే. దానివలన పెద్ద మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మీరు ఈ కథ నుండి ఎదుటివారిని నమ్మే విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.